హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ కూడా వినాయక చవితి పండుగను బాగా జరుపుకున్నారండి? మేమైతే చాలా చాలా బాగా జరుపుకున్నాము. మన నెల్లూరులో జరుగుతున్నటువంటి వినాయక చవితి పండుగ వేడుకలైతే చూసొద్దాం రండి. ముందుగా మినీ బైపాస్లో కాంచీపురం వరమహాలక్ష్మి సిల్క్స్ దగ్గర లంబోదర గణేష్ సెంటర్లో ఒక 2 సంవత్సరాల నుండి మంచిగా ఒక టెంపుల్ లాగా సెట్టింగ్ వేసి వినాయకుని యొక్క విగ్రహం అయితే పెడుతున్నారండి. పోయిన సంవత్సరం ఇక్కడ తమిళనాడులోని తంజావూరులో ఉన్నటువంటి గణేష్ టెంపుల్ సెట్టింగ్ అయితే వేశారండి. ఈ ఇయర్ మాత్రం ఇక్కడ మహారాష్ట్ర పూణేలోని త్రిశూంద్ గణపతి ఆలయం యొక్క సెట్టింగ్ అయితే వేశారండి. ఇక్కడ ఈ వినాయకుని యొక్క ప్రత్యేకత 3 తొండాలు, అలాగే నెమలి వాహనం కలిగినటువంటి వినాయకుడిని అయితే ఇక్కడైతే పెట్టారండి. చూడండి విగ్రహము ఎంత బాగుందో కదా. మన బొజ్జ గణపయ్య చూడ్డానికి చాలా బాగున్నాడు కదండి. ఇక్కడ ఎటువంటి టెంపుల్ అయితే లేదండి, కానీ చూడ్డానికి మాత్రము అచ్చము ఒక టెంపుల్లో ఉన్న విధంగానే మనకైతే అనిపిస్తుందండి. ఇక్కడ మన వినాయకునికి 5 రోజుల పాటు పూజలు జరుగుతాయంటండి. కాబట్టి వీలు పడిన వాళ్ళు వచ్చి మన వినాయకుడిని దర్శనం చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కిమ్స్ హాస్పిటల్ ఆపోజిట్లో కూడా ప్రతి సంవత్సరము చాలా పెద్ద వినాయకుడిని అయితే పెడతారండి. ఇక్కడ కూడా ప్రతి సంవత్సరము ఏదో ఒక వెరైటీగా అయితే చాలా బాగుంటుందండి చూడ్డానికి. నెక్స్ట్ ఇదైతే మాత్రము కేఎల్ఎం షాపింగ్ మాల్ ముందండి. కేఎల్ఎం షాపింగ్ మాల్ వాళ్ళు పెట్టినటువంటి వినాయకుడిని నిమజ్జనానికి అయితే తీసుకువెళ్తున్నారు. చూడండి, ఇక్కడ డ్రమ్స్ కొడుతూ అలా జోకర్స్ డ్యాన్స్ వేస్తూ చూడ్డానికైతే చాలా బాగుందండి. ఇంకా ఇక్కడ నుంచి కేఎల్ఎం షాపింగ్ మాల్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళామంటే గాంధీ బొమ్మ ట్రంక్ రోడ్డు సెంటర్ వస్తుంది. ఇక్కడ కూడా అండి ఎవ్రీ ఇయరు చాలా అంటే చాలా బాగా సెట్టింగ్ చేస్తారు. ఇదిగో ఇదేనండి గాంధీ బొమ్మ ట్రంక్ రోడ్ సెంటరు. ఎంట్రన్స్ చూడండి అసలు ఎంత బాగుందో చూడ్డానికి. ఒక రాజుల కోట లోపలికి ఎంటర్ అవ్వాలంటే ఎలా ఉంటుందో అలా అయితే ఉంది కదండి. ఇంకా లోపలికి ఎంటర్ అవ్వగానే ట్రంక్ రోడ్డు స్టార్టింగ్లోనే ఒక పెద్ద వినాయకుని విగ్రహం అయితే ఇక్కడ పెట్టారండి. ఇంక ఇక్కడ నుంచి ట్రంక్ రోడ్డు స్టార్టింగ్ నుంచి కాపు వీధి చివరి ఎండింగ్ వరకు కూడా మొత్తము లైట్లతో పందిర్లాగా అసలు చూడ్డానికి ఎంత బాగుందో ఒకసారి మీరే గమనించండి. చూడండి ఎంత బాగుందో కదా. ఇలాగే కొంచెం ముందుకొచ్చి లెఫ్ట్ సైడ్ తిరగంగానే కాపు వీధి ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి కాపు వీధి ఈ ఎంట్రన్స్ నుంచి చివరి వీధి చివరి వరకు కూడా పందిరైతే వేశారండి. ఇది ఇక్కడ చివర్లో ఇంకొక విగ్రహం అయితే పెట్టారు. అక్కడ వరకు స్టార్టింగ్ నుంచి చివరి వరకు కూడా ఈ విధంగా అయితే పందిరి వేశారండి. చూడండి ఎంత బాగుందో కదా. మొత్తం ఒక 3 స్టెప్స్ లాగైతే పందిర్లు అయితే వేశారండి.
లోపల వైపు చూడండి, అంతా మొత్తం క్లాత్తో అయితే అసలు కలర్ కాంబినేషన్ అయితే మాత్రం అసలు చూడ్డానికి చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ కూడా అండి కాపు వీధిలో ప్రతి సంవత్సరము ఏదో ఒక డిఫరెంట్గా అయితే బొమ్మనైతే పెడతారండి. చాలా పెద్ద వినాయకుడు, చాలా బాగున్నాడు కదా. నెక్స్ట్ వచ్చి సిఎంఆర్ షాపింగ్ మాల్ దగ్గర అండి. ఇక్కడ కూడా ప్రతి సంవత్సరము ఏదో ఒక డిఫరెంట్గా అయితే వినాయకుడిని అయితే పెడతారండి. ఈ ఇయర్ వచ్చి రుద్రాక్షలతో వినాయకుడిని పెట్టారు. ఇలాగా ప్రతి సంవత్సరం కూడా ఒక్కొక్కసారి కూరగాయలతో, ఒకసారి వచ్చి పసుపు కొమ్ములతో, ఒకసారి చాక్లెట్లతో, ఇలాగా ప్రతి సంవత్సరం కూడా కొత్తగా అయితే వినాయకుడిని అయితే పెడతారండి. రుద్రాక్షలతో చేసినటువంటి వినాయకుడు చాలా బాగున్నాడు కదా. నెక్స్ట్ వచ్చి బాలాజీ నగర్ మెయిన్ రోడ్ అండి. ఇక్కడ కూడా ప్రతి సంవత్సరము ఎంత కొత్తగా ఉంటుందంటే అంత బాగుంటుందండి. ఇక్కడ ఎదురెదురుగా అయితే వినాయకుని యొక్క విగ్రహాలు పెడతారండి. కానీ చూడ్డానికి మాత్రం చాలా కొత్తదనంగా అనిపిస్తుంది. ఒకవైపు వచ్చి ఎంట్రన్స్లోనే ఒక పెద్ద గద్దనైతే పెట్టారు. ఈ గద్ద అరుపులు ఈ చుట్టుపక్కలంతా కూడా మారుమ్రోగిపోతున్నాయి. ఇంకా లోపలికి వచ్చేసరికి ఒక గృహ లోపలికి ఎంటర్ అయినట్టు మనం లోపలికైతే వెళ్ళాలండి. గృహ లోపల నుంచి లోపలికి వచ్చిన తర్వాత చూడండి, మొత్తం కూడా ఒక అక్వేరియం లాగా ఏర్పాటు చేసి లోపలంతా రకరకాల చేపలతో చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఎంత బాగుందో, ఎన్ని రకాల చేపలైతే ఉన్నాయో చాలా బాగున్నాయండి. ఈ బాలాజీనగర్ మెయిన్ రోడ్లో 28 సంవత్సరాలుగా వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక కొత్తదనంతో ఇలా వినాయకుని విగ్రహాన్ని అయితే పెడుతున్నారండి. ఇప్పుడు పెట్టినటువంటి ఈ వినాయకుని విగ్రహం వీళ్ళు ఈ విధంగా చేయడానికి ఒక 3 మంత్స్ టైం అయితే పట్టిందంట. మొత్తము ఇక్కడ వాడిన ఈ వినాయకుని విగ్రహంలో మొత్తం మట్టి అలాగే గడ్డి తప్ప ఎక్కడ కూడా ప్లాస్టిక్ కానీ ఇనుము కానీ ఏది కూడా వాళ్ళైతే వాడలేదంటండి. అంత అద్భుతంగా చేశారు. చూడ్డానికైతే ఎంత బాగుందంటే రెండు కళ్ళు సరిపోవట్లేదు, అంత బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఎంత ముద్దుగా అసలు ఎంత బాగున్నారో కదా. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ వినాయక విగ్రహానికి ఆపోజిట్లో ఉన్నటువంటి మరొక వినాయక విగ్రహం అండి. ముందు ఒక శివలింగము, అలాగే బ్యాక్ సైడ్ వచ్చి వినాయకుని విగ్రహంతో ఇక్కడ కూడా చాలా బాగుందండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మన నెల్లూరులోని వినాయకుని యొక్క విగ్రహాలనైతే మీరందరూ కూడా చూసి ఎంజాయ్ చేశారని చెప్పనని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends.